ఒక యువకుడు, తల్లిదండ్రుల ఆధారం లేదు, కష్టపడే తత్వం ఉంది, మంచి పనితనం కూడా ఉంది. మరేం చేస్తాడు? ఇంటి నుండి బయటకు వచ్చేసి ఊరు దగ్గర చివర్లో ఒక ఇల్లు తీసుకొని ఆ ఇంట్లో ఉంటున్నాడు. పని చేయడం, తాగడం, ఎవరైనా అమ్మాయిలు వస్తే అమ్మాయిలతో వెళ్ళడం, ఫ్రెండ్స్ వీడు అందరూ కలిసే ఉంటుంటారు. ఒకరోజు ఏమైంది అంటే మత్తు వదిలి చూసేసరికి ఒక యువతి, యువతి అనాలా ఆవిడకి తల్లి అనాలా అర్థం కాదు, తన తల్లి వయసు, ఆవిడ అక్కడ పడిపోయి చచ్చిపోయింది. మత్తు వదిలింది, చచ్చిపోయి ఉంది. ఏం జరిగిందో తెలియదు, ఎవరు చంపారో తెలియదు, తానే చంపాడా, తన రూమ్లోనే ఉంది. సరే, ఏదైతే ఏమైంది, ఆ ముసలిదానికి వీడే హత్య చేసేసాడు. ఆ ముసలిదానితో వీడికి అక్రమ సంబంధం ఉంది అని అందరూ తప్పించుకున్నారు. ఏం జరిగిందో తెలియక మత్తు వదిలి దొరికిపోయాడు వీడు. సరే, ఇన్వెస్టిగేషన్ ఏటవుతుంది, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు అనేది అందరికీ తెలిసిన కథే. పోలీసు వాళ్ళు మాత్రం అక్రమ సంబంధం వీడితో పెట్టుకుంది, వచ్చింది, సచ్చింది అని చెప్పేశారు. ఎంతవరకు బాగానే ఉంది. ఆడికి అరెస్ట్ చేశారు, కోర్టులో సబ్మిట్ చేశారు, జైలుకి పంపించారు, బెయిల్ మీద విడుదలయ్యాడు, వచ్చాడు. అంతా బాగుంది. ఇక క్రో కోర్టుకి వెళ్ళడం, కోర్టు నుంచి రావడం తెలిసిన కదా ఇక్కడ. ఇక ఆవిడ గురించి తెలుసుకుంటే ఆవిడకి చాలా చరిత్రే ఉంది. పిల్లలు ఉన్నారు, భర్త, పిల్లలు, మంచి సొసైటీలో మంచి పేరు, ఇవన్నీ ఉన్న ఒక తల్లి వయసు, వయసు చెప్తే బాగోదేమో, యాభై ఏడు సంవత్సరాలు అలా ఉంటాయి. ఆ వ్యక్తి ఈ అబ్బాయి చంపేశాడు అనేది ఆరోపణ. తీరా ఏమైంది అంటే కేసు దీనికి వచ్చింది, ట్రయల్కి వచ్చింది. మరి ట్రయల్కి వచ్చింది అంటే అన్ని విషయాలు బయటపడిపోతాయి. అది ఎవరితోనొచ్చింది, ఎవరితో వెళ్ళింది, ఏం చేసింది, ఆవిడకి ఉన్న చరిత్ర ఏంటి, ఆవిడకున్న బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆవిడకున్న అన్ని విషయాలు ఇన్వెస్టిగేషన్లో పోలీసు వాళ్ళు దాచిపెట్టినా కోర్టులో క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుంది కదా, అక్కడ మాత్రం కుదరదు. కాబట్టి పిల్లలు, భర్త అందరూ నిర్ణయించుకొని ఎవరైతే చంపారో అని ఆరోపణ చేశారో ఆ వ్యక్తి చంపలేదు, ఆ అబ్బాయి చాలా మంచివాడు, మేము కళ్ళతో చూడలేదు, ఆ అబ్బాయి మీద అనుమానం మాకు లేదు అని ఎవిడెన్స్ని తగ్గించుకొని కేసుని కాంప్రమైజ్ చేసుకున్నారు. కాంప్రమైజ్ అంటే డబ్బుకి కాంప్రమైజ్ అయిపోయారు. తల్లి చచ్చిపోయిందనే బాధ కానీ, తల్లికి న్యాయం జరగాలి అనే బాధ కానీ వాళ్ళకి లేదు. క్రాస్ ఎగ్జామినేషన్కి వెళ్తే కొన్ని ప్రశ్నలకు సమాధానాలు వాళ్ళు చెప్పలేరు. చరిత్ర అంతా తవ్వుతారు. కాబట్టి ఈ చరిత్రని ఇక్కడి నుంచే దాచిపెట్టేయాలని వాళ్ళు డబ్బు తీసుకొని ఎవిడెన్స్ని తగ్గించుకొని ఏ వ్యక్తి మీద అయితే నింద ఆరోపణ చేశారో ఆ వ్యక్తి మంచివాడని కాంప్రమైజ్ అయిపోయారు. అంటే తల్లిని డబ్బుకు అమ్మేశారనమాట. ఎందుకంటే లోపలికి వెళ్తే అనేక విషయాలు తెలుస్తాయి కాబట్టి ఆ తల్లి చరిత్ర తెలుసుకోవడానికి వాళ్ళకి ఇష్టం లేక పరువు పోతుందనే భయంతో కాంప్రమైజ్ అయిపోయారు. కోర్టు వారు కూడా ఏమి అనరు కాంప్రమైజ్ అయిపోతే. మీరు ఎవిడెన్స్ తగ్గించుకుని కాంప్రమైజ్ అయిపోతే పీపీ కానీ జడ్జి కానీ అబ్జెక్షన్ చేయరు. పీపీ గారు వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఎవరిదో వాళ్ళకి ఇచ్చేస్తే అన్నీ కూడా కాంప్రమైజ్ అయిపోతాయి. డబ్బే కాంప్రమైజ్, మరేమీ లేదు. సొసైటీలో డబ్బుకున్న విలువ దేనికి కూడా లేదు. ఆఖరికి ఆ తల్లిని ఆ భర్త పిల్లలు ఆ విధంగా కాంప్రమైజ్ చేసేసి ఆ తల్లిని మర్చిపోయారు. ఉంటానే.